నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు శాసనవతరణయ బుక్కులో కొన్ని విషయాలు చెప్పుకున్నాం. ఈరోజు ప్రవజ్య తీసుకునే విధానం గురించి, అసలు ఈ ప్రవజ్య ఎలా ప్రారంభమైంది దాని గురించి చెప్పుకుందాం. లోకంలోని సమస్త జనుల ఇంకా దేవతల సుఖం కోసం, హితం కోసం మన బుద్ధ భగవానుడు, సమ్యక్ సంబుద్ధుడు, అనుత్తరుడు మారసేనను మట్టుబెట్టి వైశాఖ పౌర్ణమి నాడు స్వయంగా సంబోధిని పొంది సమ్యక్ సంబుద్ధుడయ్యాడు. ఆ తర్వాత ఎనిమిది వారాలకు జీవులందరికీ ధర్మం బోధించడానికి వారణాసిలోని ఇసిపతన ముగదాయ చేరుకొని, మిగదాయ అనే ఆ వనానికి చేరుకొని ఆషాఢ పూర్ణిమ నాడు తథాగతుడు గౌతమ బుద్ధుడు పంచవర్గీయ భిక్షువులకి మొట్టమొదటిసారిగా ధమ్మాన్ని బోధించడం జరిగింది. అంటే ధమ్మచక్ర ప్రవర్తన చేయడం జరిగింది. నాలుగు అసంఖ్యేయ మరియు ఒక వంద వేల కల్పాల నాటి మహత్తర ధర్మాన్ని తాను స్వయంగా అనుభూతి పొందిన సద్ధర్మాన్ని కొండన్న, వప్ప, బద్దియ, మహానామ, అస్సజ్జీలకు ఈ ఐదుగురికి ధర్మాన్ని బోధించాడు. పంచవర్గీయ భిక్షువులతో పాటు పదివేల లోకధాతు చక్ర వలయాలలో నివసిస్తున్న దేవతలు, బ్రహ్మదేవతలు ఆ అనుత్తర ధర్మాన్ని విన్నారు. ఇదంతా ద్వేమే భిక్కవే అంతా పబ్బజితేన సేవితబ్బ ఇలా మొదలవుతుంది ధర్మచక్ర ప్రవర్తన సుత్తం. కొండన్న సన్యాసితో పాటు ఆ సుత్తాన్ని విన్న ఎనభై నాలుగు కోట్ల మంది దేవతలు, బ్రహ్మదేవతలు అందరూ బుద్ధ భగవానుని సమీపించి ప్రవజ్య కోసం, ఉపసంపద కోసం ప్రార్థించారు. అప్పుడు తథాగతుడు ఏహి బిక్కు స్వాకాతో ధమ్మచర బ్రహ్మచర్య సమ్మా దుఃఖస్స అంతక్రియాయ అని పలకగానే ఆశ్చర్యకరంగా సన్యాసిగా ఉన్న కొండన్న రూపం మారిపోయి అరవై ఏళ్ళుగా అనుభవం ఉన్న భిక్షువుగా, మహాతేరునిగా కనిపించాడు. అంటే కొంతమంది భిక్షువులకి భగవానుడు ఏహి బిక్కు అని పిలవడంతో అదే వాళ్ళకి ప్రవజ్య ఉపసంపదగా మారిపోయేది. అంటే వాళ్ళ ఒంటి మీదకి డైరెక్ట్గా చీవరాలు వచ్చేవి, భిక్షాపాత్ర వాళ్ళకి డైరెక్ట్గా వచ్చేదన్నమాట. ఇది ఎందుకంటే వాళ్ళు ఇంతకు ముందు పూర్వజన్మల్లో భిక్షు సంఘానికి కానీ, భిక్షువులు కానీ, బుద్ధుడికి కానీ చీవరాలు ఇంకా పాత్రలు దానం చేయడం వల్ల ఆ పుణ్యఫలం వల్ల ఈ ఏహి బిక్కు అనే ఉపసంపద అనేది వాళ్ళు పొందడానికి అవకాశం ఉంది. సో మొట్టమొదటిగా ఈ భిక్షువుగా మారింది ఈ కొండన్న అనమాట. అతడికి ఏహి బిక్కు అనే ఉపసంపద లభించింది. ఎనిమిది రకాల ఉపసంపదలు ఉంటాయి మొత్తం. అయితే బుద్ధ భగవానుడు ఏహి బిక్కు, ఏహి అంటే రా అని అర్థం, రా భిక్షు అని గాథ పలకడంతో అలా మొదలుపెట్టి పిలువగానే అన్ని కొండన్న సన్యాసికి ఆ ప్రవజ్య స్థితి, ఉపసంపద స్థితి అంతా ఏర్పడిపోయింది. ఇదే బుద్ధ శాసనంలో మొట్టమొదటి ప్రవజ్య ఇంకా ఉపసంపద. ఈ విధంగా తలబోడి చేయకుండా, మీసాలు గడ్డాలు తీయకుండా, చీవరాలు ప్రదానం చేయకుండా, త్రిశరణాలను చెప్పించకుండా సమ్యక్ సంబుద్ధుడు తప్ప మరెవ్వరూ ఇవ్వలేని విధంగా ప్రవజ్య ఉపసంపద స్వీకరించడాన్ని ఏహి భిక్షు ప్రవజ్య, ఏహి భిక్షు ఉపసంపద అంటారు. ఆ ఆషాఢ పూర్ణిమ నాడే భగవానుని ధర్మబోధ విని, భగవానుడి సలహా విని అన్ని కొండన్న శ్రోతాపన్న స్థితిని పొందాడు. అదేవిధంగా రెండవ రోజు వప్ప, మూడవ రోజు భద్య, నాలుగవ రోజు మహానామ, ఐదవ రోజు అస్సజ్జి తథాగతుని నుండి ప్రవజ్యను స్వీకరించారు. ఆరవ రోజు ఆ ఐదుగురికి భగవానునిచే అనంత లక్కన సుత్త బోధించబడింది. అనాత్మ ధర్మం వినగానే ఆ ఐదుగురు వారి వారి చిత్త మలినాలన్నిటినీ, దోషాలన్నిటినీ వదిలించుకొని అర్హంత స్థితిని పొందారు. ఆ కాలంలో తథాగతునితో పాటు ఆరుగురు అర్హంతులయ్యారు. అంటే బుద్ధునితో పాటు ఈ ఐదుగురు పంచ భిక్షువులు, మొత్తం ఆరుగురు అర్హంతులు అప్పుడు ఉన్నారు. ఆ తర్వాత రాజకుటుంబంలో జన్మించిన యశ అనే అతని మిత్రులైన విమలుడు, సుబాహుడు, పున్న, గవంపతి ఈ ఐదుగురిని ఏహి భిక్షువులుగా తథాగతుడు ఆహ్వానించాడు. బుద్ధుణ్ణే తథాగతుడు అని కూడా పిలుస్తారు. ఆ వర్షావాస కాలంలో ఇంకా ఆ దేశంలో గొప్పింటి వారైన యాభై మంది ఈ యశుని మిత్రులను ఏహి భిక్షువులుగా మార్చాడు. వారందరూ అర్హంతులయ్యారు. ఒకరోజు ఆ యాభై మంది అర్హంతులకు తథాగతుడు ధర్మోపదేశం చేసి ఇలా చెప్పాడు: భిక్షువులారా, నా బంధన బంధాలన్నిటినీ నేను ధ్వంసం చేశాను. మీరు కూడా మీ బంధాలను తెంచివేసుకున్నారు. భిక్షువులారా, మీరు బహుజన హితం కోసం ధర్మచారిక చేయండి. ఏ ఇద్దరూ కూడా ఒకే మార్గాన వెళ్ళకండి. అలా ధర్మం ఉపదేశించ వీలవుతుంది. ఎక్కువ మంది ధర్మాన్ని తెలుసుకుంటారు.
ఇక్కడ అరవై మంది అర్హంతులైన తర్వాత మొత్తం అప్పటికి అరవై మంది అవుతారు. సో అరవై మంది అర్హంతులు అయిన తర్వాత వారికి చెప్తాడు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. బుద్ధ భగవానుడు ఎప్పుడు తనని తాను మార్చుకోండి, తర్వాత ప్రజలకి ఆ ధర్మాన్ని బోధించమని చెప్పడం జరిగింది. అంటే మొదట తాను తన బంధనాల నుంచి పూర్తిగా తెంచుకోవాలి, అన్ని రకాల చిత్తమలినాల నుండి పోగొట్టుకోవాలి. సో ఆ బంధాలు తెంచివేసుకున్న తర్వాత బహుజన హితం కోసం ధర్మచారిక చేయండి అని చెప్పారు. మొదట భిక్షువు తన హితాన్ని చేసుకోవాలి. అంటే పరులకి ఎక్కువ హితం జరిగేటట్టు ఉన్న తన హితాన్ని మాత్రం మర్చిపోకూడదు అనేది తథాగతుడు ఎప్పుడు చెప్తూ ఉండేవాడు. సో ఇంకొకటి, ఏ ఇద్దరు కూడా ఒక దిక్కున వెళ్ళకండి అన్న దానికి అర్థం ఏంటంటే, ఇద్దరు ఒకే వైపు వెళ్తే ఇంకో చోట ధర్మం వినడానికి ఎవరు ఉండరు కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క వైపుగా వెళ్ళండి. అందువల్ల ప్రజలకి ఎక్కువగా ఈ ధర్మాన్ని అందించడానికి అవకాశం ఉంటుందనే అర్థంతో ఒక్కొక్కరిని ఒక్కొక్క వైపు వెళ్ళమని చెప్పడం జరిగింది. సో ఈ విధంగా చెప్పి తథాగతుడు ఆ అర్హంతులను, ఆ భిక్షువులను వివిధ దిశలకు, వివిధ దేశాలకు పంపించి తాను స్వయంగా ఉరువేల అనే పట్టణానికి బయలుదేరాడు. ఆ భిక్షువులు వివిధ ప్రాంతాలకు వెళ్ళి ధర్మాన్ని ఉపదేశించారు. ఎవరెవరు ప్రవజ్య తీసుకోవాలనుకున్నారో వారందరినీ తథాగతుని వద్దకు తీసుకువచ్చి భగవానుని ద్వారా ప్రవజ్య ఇంకా ఉపసంపద ఇప్పించారు. మొదట్లో ఇలా జరిగేది. బుద్ధుడి దగ్గరికే ఎవరైనా ప్రవజ్య తీసుకోవాలనుకుంటే ఆయన దగ్గరికే తీసుకెళ్ళి ఆయన చేతనే ఈ ప్రవజ్య అనేది ఇప్పించేవాళ్ళు. ఈ విధంగా అన్ని దిశల నుండి ప్రవజ్య తీసుకోవాలనుకున్న వారందరికీ భగవానుని ద్వారా ప్రవజ్య ఇప్పించడం భిక్షువులకి ఎంతో ప్రయాసతో కూడిన ప్రయత్నమై కూర్చుంది. ఎందుకంటే భగవానుడు వేరు వేరు చోట్ల ప్రయాణం చేస్తూ ఉంటారు, ఈ భిక్షువులు వేరు వేరు చోట్ల ఉంటారు, చాలా దూరంగా ఉంటారు. అటువంటప్పుడు వీళ్ళకి కాస్త ఇబ్బందిగా ఉండేది. సో ఈ విషయాన్ని గుర్తించిన భగవానుడు సంఘాన్ని, భిక్షు సంఘాన్ని సమావేశపరిచి ఈ విధంగా ఉపదేశించాడు. భిక్షువులారా, దేశ దేశాలలో, జనపదాలలో, జనపదాలు అంటే గ్రామాలు, ఎవరెవరు ప్రవజ్య తీసుకోదలిచారో వారందరికీ ఆయా ప్రాంతాల్లోనే ఇక నుండి మీరు స్వయంగా ప్రవజ్య ఇవ్వండి, ఉపసంపద ఇవ్వండి అని భగవానుడు చెప్తారు. అప్పటి నుంచి ఇది బుద్ధుని ఆజ్ఞ కనుక ఇక్కడ అంతా బుద్ధుని నియమాల ప్రకారం జరగాలి. అర్యపుత్రులకు ప్రవజ్య కానీ ఉపసంపద కానీ ఇవ్వడానికి ఉపసంపద పొందిన భిక్షువులకు మాత్రమే బుద్ధ భగవానుడు అనుజ్ఞ ఇచ్చాడు. అంటే ఇంకొక భిక్షువుకి ప్రవజ్య అంటే ఇంకొక వ్యక్తికి ప్రవజ్య ఇవ్వాలి అంటే అది భిక్షువే అయి ఉండాలి. శాసనంలో ఇతరులు ఎవ్వరికి ప్రవజ్య ఇవ్వడం కానీ ఇవ్వడానికి కానీ ఉపసంపద ఇవ్వడానికి కానీ అర్హత లేదు. ప్రవజ్య తీసుకోదలిసిన వారు ఎవరైనా ఉపసంపద పొందిన భిక్షువు నుండి కాకుండా వేరెవరి వద్ద నుండో లేదా స్వయంగానో చీవరాలు పొంది వాటిని ధరించినంత మాత్రాన భిక్షువు కాడు. అతడు అతడు కాషాయాలు ధరించిన గృహస్థుడు మాత్రమే. ఇలా ప్రవజ్య లేకుండా చీవరాలు ధరించడం అన్నది చాలా పెద్ద దోషం, తప్పు అవుతుంది. సరైన విధంగా ప్రవజ్య తీసుకోకుండా ఈ విధంగా భిక్షువై ఉపాసకుల నుండి భిక్షు గౌరవం పొందడం చాలా ఘోరమైన దోషం. వారు సంఘానికి చెందిన ఆరామాల్లో నివసించడం కూడా మహాదోషం. అయితే ప్రవజ్య తీసుకోవడానికి అర్హత ఏంటి? అందరికీ ప్రవజ్య అనుకూలంగా ఉండదు, కొందరే దానిలో ఇమడగలరు. కనుక ఆచార్యులు ఎవరికి అనుకూలమో, ఎవరు అర్హులో వారికే ప్రవజ్య ఇస్తారు. స్వలింగ సంపర్కం ఉన్నవానికి, అలవాటు పడ్డవారికి, స్త్రీ పురుష లక్షణాలు ఉన్నవారికి ప్రవజ్య లేకుండా చీవరాలు ధరించిన వారు, అంటే ఇటువంటి లక్షణాలు ఉన్నవారికి ప్రవజ్య ఇవ్వరనమాట. ఎవరికి? స్వలింగ సంపర్కం కలిగి ఉన్న వాళ్ళకి, ఇంకా స్త్రీ పురుష లక్షణాలు ఉన్నవారు, ప్రవజ్య లేకుండా తమంతట తామే చీవరాలు ధరించిన వాళ్ళు, ఇతర మత సాంప్రదాయాన్ని అంగీకరించిన వారు, దేవతలు, నాగులు, తల్లిని చంపిన వారు, తండ్రిని చంపినవారు, అర్హంతుని చంపినవారు, బుద్ధుని నుండి గాయాన్ని చిందించిన వారు, సారీ గాయం చేసి రక్తాన్ని చిందించిన వారు, భిక్షువులలో భిక్షు సంఘంలో భేదాభిప్రాయం కల్పించిన వారు, ఇంకా భిక్షునీల శీలాన్ని చెడగొట్టిన వారు. ఈ విధంగా పదకొండు మంది ప్రవజ్యకు పూర్తిగా అనర్హులు. తెలియకుండా వారిలో ఎవరైనా ప్రవజ్య తీసుకున్నా అది చెల్లుబాటు కాదు. ముందుగా తెలియకుండా ఎవరైనా అలా ప్రవజ్య తీసుకుంటే తమ అనర్హత తెలిసి తెలుసుకున్న తర్వాత తమ చీవరాలను విడిచివేయాలి. తెలిసి తెలిసి ఒక భిక్షువు అలాంటి వారికి ప్రవజ్య ఇవ్వటం అన్నది దోషమవుతుంది. తర్వాత కాళ్ళు చేతులు లేని వారు ప్రవజ్యకు అనర్హులు. ఈ విధంగా మరో ముప్పై రెండు నియమాలు ఉన్నాయి. ఎవరైనా అలాంటి అంటే భిక్షువు అలాంటి వ్యక్తికి ప్రవజ్య ఇస్తే అది చెల్లుబాటు కాదు. ఏది ఏమైనా ఆ భిక్షువు తప్పు చేసినట్లే అవుతుంది. అంటే ఎవరైతే ప్రవజ్య ఇస్తున్నారో వాళ్ళకి అది దోషం కింద మారుతుంది, ఇటువంటి లక్షణాలు ఉన్న వ్యక్తికి ఇస్తే.
పైన చెప్పిన అర అనర్హత లేని అంటే అనర్హతలు ఏవి లేకున్నా తల్లిదండ్రుల పిల్లల అనుమతి లేకుండా ఎవరికి ప్రవజ్య ఇవ్వరాదని తథాగతుడు తెలిపాడు. అంటే ప్రవజ్య తీసుకోవాలంటే తల్లిదండ్రులు లేకుంటే ఎవరైతే వాళ్ళ బాధ్యత ఉందో వాళ్ళ పర్మిషన్ తీసుకొని వచ్చినప్పుడే వాళ్ళకి ప్రవజ్య ఉపసంపద అన్నది ఇవ్వటం జరుగుతుంది. ఇక ఒకవేళ అలా ప్రవజ్య ఇస్తే అది చెల్లు చెల్లుబాటు కాదనమాట. అడుగుతారు ప్రవజ్య ఇచ్చే ముందే, నువ్వు ఇవన్నీ ఉన్నాయా అని. అప్పుడు అబద్ధం చెప్పినట్లయితే ఆ ప్రవజ్య అన్నది లెక్కలోకి రాదు. అలా ప్రవజ్య ఇచ్చిన భిక్షువు తప్పు చేసినట్లే అవుతుంది, దోషం అవుతుంది. ఇంకా వినయ నియమాల ప్రకారం పైన తెలిపిన అభ్యంతరాలే కాకుండా ప్రవజ్య గ్రహించడానికి ఇంకా చాలా విషయాలను పరిగణించవలసి వస్తుంది. కావాలనుకున్న వారికి ప్రవజ్య ఇచ్చే ఆచార్యుడు వారి అర్హతను పరిశీలించాల్సి ఉంటుంది. ప్రజలు రకరకాల కారణాలతో ప్రవజ్య తీసుకోవాలనుకుంటారు. తన తల్లిదండ్రులతో, తన సోదర సోదరులతో అంటే వాళ్ళతో కలిసి జీవించలేని, క్రమశిక్షణ రాహిత్యం వల్ల శాంతిగా జీవించలేని కొందరు ప్రవజ్య తీసుకుంటారు. వారి వారి అంచనాలు తగినట్లుగా విజయం సాధించలేక మానసిక ఒత్తిడికి గురై కొందరు తమ శారీరక మానసిక లోపాల వల్ల బంధువులచే అనాదరణకు లోనై కొందరు అలా తీసుకుంటారు ప్రవజ్య. చీవరాల ముసుగులో తమ అసహ్యకరమైన అంచనాలను సాధించాలని కొందరు, కష్టపడకుండా ఆజీవిక పొందడానికి మరికొందరు ప్రవజ్య తీసుకోవాలనుకుంటారు. తమ తమ కోరికలకు అంచనాలకు అడ్డంగా ఉన్నారని భావించి తమ తమ పిల్లలకు ప్రవజ్య ఇప్పించాలని చూస్తారు. ఆర్యపురుషులు అర్హతత్వాన్ని సాధించి గాలిలో ప్రయాణించడం వంటి అద్భుతాలు చేయడం గురించి విని చదివి కొందరు వాటిని సాధించడానికి ప్రవజ్య తీసుకోవాలనుకుంటారు. ఇలాంటి మూర్ఖమైన ఉద్దేశాలతో, కోరికలతో అర్హత లేకుండా ప్రవజ్య తీసుకొని సంఘంలో ప్రవేశించే వారి వల్ల ఆచార్యులకు ఇంకా అక్కడ ఉండే సబ్రహ్మచారులకు కొన్ని చిక్కులు వస్తు కలుగుతాయి. వారి వారి ఆరామాలకు వచ్చే ఉపాసకులకు కూడా ఇబ్బందులు, కష్టాలు కలుగుతాయి. కనుక పైన ఉదాహరణలు చెప్పాం కదా, వారు తప్పకుండా ఈ ప్రవచ తీసుకోవడానికి అనర్హులు అని చెప్పవచ్చు. అంటే ఇటువంటి ఉద్దేశాలతో కనుక ప్రవచ తీసుకుంటే.
సంసార దుఃఖం నుండి తమను తాము ముక్తులను చేసుకొని నిబ్బానాన్ని పొందాలనే పూర్తి శ్రద్ధతో, కేవల ఉద్దేశంతో ప్రవజ్య తీసుకోవాలనుకునే కొందరు ఎవరి వల్ల అదుపులో ఉండని చెడ్డ గుణం కలిగి ఉంటారు. శ్రద్ధ ఒక్కోసారి పెరుగుతుంది, ఒక్కోసారి తరుగుతుంది, ఒక్కోసారి ఉంటుంది, ఒక్కోసారి వాళ్ళలో శ్రద్ధ అనేది మాయమైపోతుంది. శ్రా సామాన్య జనుల్లో ఆ శ్రద్ధ ఎల్లప్పుడూ స్థిరంగా ఉండదు. తనలో శ్రద్ధ ఉన్న ఉన్నతంగా ఉన్నంత వరకు నీతి లేని వాడు కూడా మంచి భిక్షువుగా నిలవగలుగుతాడు. అతనిలోని దుర్గుణం పైకి వచ్చినప్పుడు అతని శ్రద్ధ సడలిపోతుంది, అడుగంటుతుంది, అంతమైపోతుంది. అలాంటి వారు ప్రవజ్య తీసుకుంటే వారి వల్ల ఆచార్యులకు, తోటి భిక్షువులకు హాని కలుగుతుంది. ఉదాహరణకి మహాతేరుడు మహాకశ్యపుని శిష్యుని వల్ల హాని జరిగిన విధంగా ఆరామాల్లో అగ్గి రగులుకుంటుంది, సామాగ్రికి నష్టం వాటిల్లుతుంది. అంటే మహాకశ్యపు బంతే యొక్క ఒక శిష్యుడికి ఏదో చెప్తాడు. ఆ మూర్ఖ భిక్షువు కోపంతో ఆ విహారాన్ని అంతా కూడా నిప్పుతో అంటించేస్తాడు. ఎవరైతే ఓర్పు కలిగి ఉంటారో వారే ఇతరులతో శాంతిగా జీవించగలుగుతారు. వారు తమ ఆలోచనలలో సమతను కలిగి ఉంటారు. వారు ప్రేమతో, మైత్రితో, కరుణతో ఆచార్యులు ఇచ్చే సలహాలను పాటించగలుగుతారు. వారు ఆచార్యుల పట్ల నమ్మకంతో నిజాయితీగా ఉంటారు. సద్గుణ సంపన్నులు ఇంకా సంసార చక్రం నుండి, దుఃఖం నుండి ముక్తులై నిర్వాణం చేరుకునే కేవలం అంటే ఇటువంటి ఉద్దేశంతోటే ప్రవజ్య తీసుకోవాలి. వారు తమకు తాము బుద్ధ శాసనంలో అభివృద్ధి చెందుతారు. వారు బుద్ధ శాసనంలో వెలుగును నింపుతారు. అంటే ఎటువంటి ఉద్దేశంతో తీసుకోవాలి? శ్రద్ధతోటి నిబ్బానాన్ని పొందాలి అనే ఉద్దేశంతో ఈ ప్రవజ్య అనేది స్వీకరించాలి. అంతేగాని లాభ సత్కారాల కోసం కానీ, లేకపోతే ఇంకా ఏవో జీవితంలో కష్టాలు ఉన్నాయి, లేకపోతే తల్లిదండ్రులతో ఈ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ఉంది, లేకపోతే మిగతా చిన్న చిన్న విషయాల వల్ల ప్రవజ్య తీసుకుంటే ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళు చాలా మానసిక ఒత్తిడికి గురవ్వాల్సి వస్తుంది. అందుచేత ప్రవజ్య తీసుకునే ముందు ఏ ఉద్దేశంతో ప్రవజ్య తీసుకుంటున్నారో ఆలోచించాలి. సో ఈ విధంగా సరైన ఉద్దేశంతో కనుక వాళ్ళు కనుక తీసుకున్నట్లయితే ప్రవజ్యను తప్పకుండా ఆ ఫలితాలను పొందుతారు.
ఇంకోటి ఏంటంటే నా పర్సనల్ అనుభవం చెప్తాను. ఎప్పుడైతే ఈ ప్రవజ్య జీవితంలోకి రావాలనుకుంటామో ఇంతకుముందు ఉన్న నమ్మకాలు, ఆలోచనలు అన్నిటిని వదిలిపెట్టాలి. లేకపోతే ఈ ప్రవజ్య జీవితంలోకి వచ్చిన తర్వాత కొన్ని విషయాలు నేర్చుకుంటున్నప్పుడు ఆ పాత విషయాలతోటి కంపేర్ చేసుకుంటూ వెళ్తారు. మనం ఎంటీ మైండ్ తోటి అక్కడికి వెళ్ళామంటే ఏదైనా కొత్తగా నేర్చుకోగలుగుతాం. లేకపోతే కొద్ది కాలానికే ఆ ప్రవజ్య జీవితం నుంచి మళ్ళీ నార్మల్ గృహస్థ జీవితంలోకి వెళ్ళిపోతూ ఉండటానికి అవకాశం ఉంటుంది. సో ప్రవజ్య జీవితం అనేది అంత ఈజీ అయింది కాదు, కష్టమైంది. కానీ నిబ్బానాన్ని పొందడానికి ఇది కొంత సులువైన మార్గాన్ని మనకి అందిస్తుంది. సో ఇది ఈ విధంగా ప్రవజ్య తీసుకోవడానికి ఎవరు అర్హులు, ఏ విధంగా ప్రవజ్య అనేది మొదలైంది అనేది ఈరోజు చెప్పుకున్నాము. సో మిగిలింది రేపు చెప్పుకుందాం.